Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎలాంటి మొక్కలకి ఎలాంటి కంటైనర్స్ పెట్టుకోవాలి అనేది. ఎందుకంటే గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు, అలాగే స్టార్ట్ చేసి మరి కొంచెం ఫెయిల్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఉపయోగపడాలని ఈ వీడియో చేయడం జరుగుతున్నదండి. మరి అదేవిధంగా మిగిలిన ఇంకొక 5 మంది పేర్లు కూడా సీడ్స్ ఇచ్చే వాళ్ళది ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మొదటగా మనము టబ్స్ తీసుకోవచ్చు లేదా గ్రో బ్యాగ్స్ తీసుకోవచ్చు. అలాంటప్పుడు టబ్స్ తీసుకుంటే బ్లాక్ టబ్స్ విషయంలో వచ్చేసరికి 50 రూపీస్ టబ్స్ ఉంటాయండి. అవి ఆకుకూరలకి చాలా బాగుంటాయి. అదే గ్రో బ్యాగుల విషయానికి వస్తే 6x15 round grow bags ఉంటాయి. అవైతే ఆకుకూరలకి చాలా బాగుంటాయండి. ఇంకా వంగ మొక్కలు అలాంటివి ఇలాంటి పెరుగు బకెట్లో పెట్టుకోవచ్చు, లేదా పెయింట్ బకెట్లో 20 లీటర్ పెయింట్ బకెట్లో పెట్టుకోవచ్చు, లేదా ఈ 12x12 grow బ్యాగులు అన్నా పెట్టుకోవచ్చండి. టమాటో, వంగ, బెండ అలాంటివన్నీ ఇలాంటి వాటిలో, గోరుచిక్కుడు అవన్నీ కూడా ఇలాంటి వాటిలో పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాంటి క్రేపర్ వెరైటీస్కి వచ్చేసరికి మీకు ఏంటంటే చూసారా, 15x15 grow bag కానీ 18x18 grow bag కానీ చక్కగా ఉంటుంది. ఇందులో ఆల్ వెరైటీస్ ఆఫ్ క్రేపర్స్ అన్నమాట. అంటే మన సొర, బీర, పొట్ల, కాకర ఇలాంటివన్నీ కూడా ఇలాంటి గ్రో బ్యాగ్స్లో పెట్టుకుంటే చక్కగా ఎదుగుతాయి. ఇంకో నా కాకర పాదు కూడా చూసారా, చాలా బాగా వస్తాయండి ఇలాంటి గ్రో బ్యాగ్స్లో. ఇంకా పళ్ళ మొక్కల విషయానికి వచ్చేసరికి ఇది చూడండి, స్వీట్ ఆమ్డమాట. అదే కొండ మామిడి అంటారు కదా, అడవి మామిడి, అది స్వీట్ వెరైటీ. ఈ 100 రూపీస్ వెడల్పు టబ్బుల్లో చాలా బాగా వస్తున్నాయండి. అదేవిధంగా 100 రూపీస్ హ్యాండిల్ టబ్స్ లో కూడా ఈ పళ్ళ మొక్కలు అనేవి చాలా బాగుంటున్నాయి. గ్రో బ్యాగ్స్ విషయానికి వచ్చేసరికి 18x18 grow bags లో పళ్ళ మొక్కలు చాలా చక్కగా వస్తున్నాయండి. చూడండి, ఇలాంటి 50 రూపీస్ డ్రమ్స్ కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా 200 రూపీస్ డ్రమ్స్ తీసుకుంటే వాటిని రెండు అంటే సగానికి చేసినట్లయితే రెండు మొక్కలు పెట్టుకోవడానికి కూడా పళ్ళ మొక్కలు చాలా బాగుంటాయి. అందులో అయితే బ్రహ్మాండంగా వస్తాయి మీకు. ఇంకా ఫ్లవరింగ్ ప్లాంట్స్ వచ్చేసరికి ఆ వెరైటీని బట్టి మీరు ఇలాంటి కుండీలు కానీ 50 రూపాయల బ్లాక్ మీకు బకెట్స్ వస్తాయి. ఆ బకెట్స్ లో అయితే మటుకు ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తున్నాయండి. 50 రూపాయల టబ్ అని చెప్పాను కదా ఇందాక ఆకుకూరలకి. చూడండి చక్కగా ఎంత బాగుంటాయో ఆకుకూరలు ఈ టబ్స్ లో, చాలా భలే ఉంటాయి చూడడానికి, చాలా బాగుంటాయి. సరే, ఈ వాకాయ మొక్క, ఉసిరి మొక్క ఇలాంటివన్నీ కూడా 100 రూపీస్ హ్యాండిల్ టబ్స్ అన్నమాట ఇవి. దీనికి హ్యాండిల్ ఉంటుంది. ఇలాంటి టబ్స్ లో కూడా చాలా చక్కగా వస్తాయండి. మునగ మొక్క కూడా చాలా పెద్దగా ఎదుగుతుంది 100 రూపీస్ టబ్ లో.
చూడండి, నా దగ్గర ఉన్న టెంపుల్ ప్లాంట్ అంటారు కదా, అది కూడా ఎంత పెద్ద అయిపోయిందో. దీన్ని కూడా 100 రూపీస్ టబ్లో పెట్టాను, చాలా బాగా ఎదుగుతున్నది. డ్రాగన్ ఫ్రూట్ కూడా నేను 100 రూపీస్ టబ్లోనే పెట్టాను. చూడండి ఎంత బాగా ఎదుగుతుందో. 100 రూపీస్ టబ్స్ని మటుకు బాగా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇగో ఒక ఫ్రూట్ ప్లాంట్స్తో పాటు ఇక్కడ చూసారా మీకు దాన్ని ఏమంటారు, మన మల్లె మొక్క కూడా పెట్టాను. ఎన్ని అంటే అన్ని వేస్తుంది 100 రూపీస్ టబ్లో. కరివేపాకు మొక్క కూడా 100 రూపీస్ వెడల్పు టబ్బులోనే పెట్టుకోండి, మీకు గ్రోత్ అనేది చాలా బాగుంటది, చక్కగా ఎదుగుతుంది. అది మనం కింద పెడితే ఒక వృక్షంలా ఎదుగుతుంది కాబట్టి దానికి కూడా ప్లేస్ ఎక్కువ కావాలి. మీరు 100 రూపీస్ టబ్నే పెట్టుకోండి. మరి మాకు బడ్జెట్ ఎక్కువ లేదు, మేము బడ్జెట్ ఎక్కువ పెట్టము అనుకునే వాళ్ళు బ్లాక్ కలర్ కవర్స్ దొరుకుతాయి మీకు, నర్సరీ కవర్స్ కిలో లెక్కన అమ్ముతారు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో దొరుకుతాయి. వాటిని కొనుక్కున్నట్లయితే మీకు తక్కువ ఖర్చులో మీరు గార్డెనింగ్ అనేది చేయొచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఇప్పుడు రైస్కి వచ్చే బ్యాగ్స్ వాటిలన్నింటిలో కూడా అంటే అవి టెంపరీ, అంటే 1 year, 1.5 years, 2 years అలా వస్తాయి. అలాంటివి కూడా ఉపయోగించుకుని మీరు గార్డెనింగ్ అంటే తక్కువ బడ్జెట్లో గార్డెనింగ్ మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే పసుపు, మరి అల్లము, మళ్ళీ పొటాటో అలాంటి దుంప జాతులన్నిటికీ కూడా 100 రూపాయల వెడల్పు టబ్ అయితేనే మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. వాటర్ లిల్లీ కొత్త కలెక్షన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ వాటర్ లిల్లీస్ మీద ఆల్రెడీ నేను వీడియో చేసేసాను. ఆ వీడియో మీరు చూస్తే దీని గురించి నాలెడ్జ్ అంతా మీకు వచ్చేస్తుంది. మరి ఇదండి, సారీ మీకు ఈ రోజు విన్నర్స్ అంటే ఎవరెవరికి ఇస్తున్నానో సీడ్స్ చెప్పాలి కదా. వకులాదేవి గారు, అలాగే పుష్పమాధురి గారు, ఉషారాణి గారు, పద్మావతి గారు, కృష్ణమూర్తి గారు, ఈ ఐదుగురికి ఈ వీడియోలో ఈ ఐదుగురిని నేను సెలెక్ట్ చేశాను ఆ సీడ్స్ పంపించడానికి. అదేవిధంగా రేపు రిలీజ్ అయ్యే వీడియోలో మరో ఐదుగురి పేర్లు చెప్తానండి. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.